హలో, బాగుండా గిని బాగుండవా? సరే, పరిస్థితి ఎట్లున్నది ఇప్పుడు వైజాగ్లో? 9వ తేదీ మనం ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నాడు అన్న. 175కు 175 ఏడు గెలుస్తున్నాము. కాట్పాడి, తిరువల్లూరు వాళ్ళు ఒక ఇద్దరు శాసనసభ్యులు వచ్చారు. అస్సాం నుంచి ఒక అతను వచ్చాడు. వాళ్ళు ఒక ముగ్గురు 178 మంది శాసనసభ్యులే వచ్చారు. ఈ 178 హోటళ్ళన్నీ కూడా 5 స్టార్ హోటల్ కావాలా, సీసైడ్ కావాలా? ఇంకా 178 నియోజకవర్గాల నుంచి కూడా ఇప్పుడు అస్సాం నుంచి కార్యకర్తలు భారీగా వాళ్ళు ఒక 4-5 బస్సుల పైనే వచ్చారు నాకు తెలిసి. ఒక ట్రైన్ పూర్తిగా బుక్ చేసుకున్నారంట. విఐపీలకు బస్సు, ఈ తోతాపూర్ వాళ్ళకి అందరికి కూడా ట్రైన్ పెట్టినారు. ఇంకా కాట్పాడి, తిరువల్లూరు నుంచి డైరెక్ట్గా ట్రైన్లు వేసుకొని వాళ్ళు వచ్చారు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఎక్కడనే కానీ ఇప్పుడు మనం 175 నియోజకవర్గాలు ఆంధ్రాలో ఎటా మనం ఎటువంటి లంగాగాళ్ళు అనేది అందరికీ తెలుసు. కానీ తమిళనాడు వాళ్ళకు, అస్సాంలో ఉండే వాళ్ళకు తెలియకూడదు కదా మనం ఇటా టౌలేగాళ్ళము, మనం చెప్పిన హామీలు అయ్యి నెరవేర్చకపోయినప్పటికీ మనం మళ్ళీ 175కు 175 గెలిచినాము, 25కి 25 పార్లమెంట్లు గెలిచినాము, సొంత చెల్లిని తల్లిని రోడ్ల బడిగా ఈడ్చినాము అనేది, సొంత బాబాయిని గొడ్డల పోటుతో వేసినాము, గొడ్డల పోటుతో వేసినప్పటికి కూడా మళ్ళా కూడా మనల్ని అధికారంలోకి తెప్పించినారు అనేది ఎక్కడా కూడా బయటికి రాకూడదురా. సైరెడ్డే అది ఉన్నా చూడాడ, పేరు మర్చిపోతున్నా, ఏం పేర్రా దాని పేరు, ఏం పేర్రా? Floating bridge. Floating bridge కాడ ఏర్పాటు చేసేటకు చూడు ప్రమాణ స్వీకారం. ఎందుకంటే అది మూడుగా తెగిపోయింది కదా. ఆ మూడుగా తెగిపోయినప్పుడు మనం ఇప్పుడు మూడు రాజధానులు కట్టేదానికి కూడా మనకు బాగా అనుకూలంగా ఉంటుంది. అంటే దేవుడు కూడా మనకు సింబాలిక్గా చెప్తున్నాడు మూడు రాజధానులు కట్టమని చెప్పి అన్నట్టుగా మనం దాన్ని అట్లా కవర్ చేసుకుందాము. ఫ్లోటింగ్ బ్రిడ్జి మీద నిలబడుకుంటే అన్న ఆమె ఇటు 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 అంటూ ఉంటుంది, అలలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఆమె బ్రహ్మాండంగా ఉంటుంది పరిస్థితి. నువ్వేం ఆలోచన ఏం చేయదులేరబ్బా, అది ఏం బొక్క కాదు పా, ఏమవుతుంది ఏమి కాదు. కానీ నేను మిగతా పనులు నేను చూసుకుంటా, నీ పని ఏందిరా అంటే నువ్వు వచ్చిన గెస్టులను రిసీవ్ చేసుకొని వాళ్ళకి ఏదన్నా మంచి చెట్లు కావాల్సిన అంటే ఇప్పుడు మనకు వైజాగ్లో ఏం సీజన్ ఇది, గంజాయి సీజనా? వచ్చిన వాళ్ళకి అందరికీ తలారం తీయి తాగి తిరుగుతూ ఊగుతూ ఉంటారు. ప్రమాణ స్వీకారం ప్రమాణ చేద్దాం. ఇప్పుడు ఆల్రెడీ బొత్స చెప్పినాడు, అంటే తండ్రి లాంటి వాడేనన్నా చెప్పినాడు కదా. సరే, రాజశేఖర రెడ్డి ఏమైనప్పటికీ అది పక్కన పెడితే తండ్రి లాంటి వాడు బొత్స గారు అని చెప్పి చెప్పినాడు కదా. బొత్స తండ్రి లాంటి వాడు అయినప్పుడు ఆయనే తండ్రి చెప్పినప్పుడు ఇంకా బొక్క మంది ఏమున్నది, మనం తండ్రి అట్ట చెప్తే అట్ట వినాలి కదా. పిల్లోడు కూడా ఇంక అట్నే వింటాడు, తండ్రి మాట కాదని నేను పాడు కదా. సరే, ఒక పారి తప్పినా ఒక పారి అన్నా వింటాడు కదా మన ఆయన చెప్పినాడని.
అందుకని ఆయన చెప్పినాడు. అందులోనూ వాళ్ళ భార్య కూడా ఇప్పుడు ఆడనే వైజాగ్ ఎంపీగా పోటీ చేస్తుంది. కాదురా కాదా, ఇప్పుడు ఒక మాట, మనం గెలిచేట్టుగా ఉంటే విజయసాయి రెడ్డిని నెల్లూరుకి ఎందుకు పంపించామరా తిక్కనాయాల? ఆడ మింగుతాదని తెలిసే కదా మనం ఆడికి పంపించింది. ఈ తండ్రి లాంటి వాడికి తెలియకపోయా ఎందుకు పోయినాడు, ఏదో నా మీద ప్రేమతో ఏదో మా భార్యకి టికెట్ ఇచ్చాడులే మేము గెలుస్తాంలే నీ మనోడు అనుకుంటాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా నేను ఒకటే చెప్తున్నా, పులివెందుల నుంచి భారీగా వచ్చారు మనుషులు, అస్సాం నుంచి భారీగా వచ్చారు, తమిళనాడు కాట్పాడి సఫాయిగా వచ్చారు. ఎందుకంటే ఏదో మనం ఇక్కడ పెరికి కట్టలు కట్టినామని. ఇంక మిగతా రాష్ట్రాల నుంచి ఎవరు కూడా రారు, మిగతా నియోజకవర్గాల నుంచి కూడా రారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మనం ఎంతమందిని చంపినాము, ఎంతమందిని డోర్ డెలివరీ చేసినాము. అదే వైజాగ్లో మాస్క్ అడిగితే డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా రోడ్ల బడిగా ఈడిచి మెంటలోడిగా మెదరేసి చంపినాము అనేది అందరికీ తెలుసు. వాళ్ళ అక్క నేడిపిస్తున్నారని అని చెప్తే మా అక్క నేడిపిస్తున్నారు, ఎందుకు ఏడిపిస్తున్నారు మీరంటే నా కొడక నువ్వే మమ్మల్ని అడిగేదని చెప్పి అమర్నాథ్ గౌడ్ని కిరసనాలు పోసి చంపినాము. ఏమే మార్కులు మా కూతురి కన్నా మీ కూతురికి ఎక్కువ వచ్చినాయని చెప్పి అరేంజ్ చేసి ఇంటర్ ఎట్టెట్టో ఎన్నో చేసాములేరా బా, ఇన్ని ఎందుకు ఇప్పటికినే. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా నేను ఒకటే చెప్తున్నా, నా మీద అన్న నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కాబట్టి పోరా నా మీద పెట్టాడు. నా మీద పెట్టేటప్పుడు నేను ఖచ్చితంగా నా బాధ్యతలు నేను ఖచ్చితంగా నిర్వర్తించుకోవాలా, నా మీద బాధ్యత ఉండాలి. ఎందుకంటే అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలి రో. లేకంటాగానే ఉన్నిందంటే మహేష్ రెడ్డి, లేకంటాగానే ఉన్నిందనుకో ఎటు పోయి సాయన్న బయట పోయాడా? సరే మహేష్ రెడ్డి, నా మీద పెట్టిన బాధ్యతలు నేను ఖచ్చితంగా నిర్వర్తించుకుంటాను. అదేవిధంగా చూస్తే 175, 178 స్థానాలు గెలుస్తాం. రెండోది ఏంటంటే ఇప్పుడు మనకి ఎక్కడనే కానీ ఎక్కడైతే డ్యామేజ్ జరగకూడదో షర్మిల కానీ సునీతారెడ్డి కానీ విజయమ్మ కానీ ఎక్కడనే కానీ మాట్లాడకూడదు అన్న. ఎందుకంటే 30 సంవత్సరాల పాటు అధికారంలోనే ఉండాలా. లేకుండా ఉంటే అన్న మీద ఉండే కేసులు ఏంది, ఈ కథ ఏంది, బతకనీరు. ఏ జైల్లో ఆచారో తెలియదు, ఏడాచారో తెలియదు. ఎందుకంటే ఆ chandrababu నాయుడిని కావాలనే మనం మా నాన్న 16 నెలలు జైల్లో ఉన్నాడు అని చెప్పి కొద్ది రోజులన్నా ఈయనగడ జైల్లో ఉంటే అవినీతి చేశాడని చెప్పి నమ్మిద్దాం అనుకున్నాం. కానీ ప్రజలు ఎవరు కూడా నమ్మలా. ఆయన లోపల వచ్చే ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళందరూ కూడా ఏ ఏ దేశంలో ఉండే వాళ్ళందరూ నిరసన చేశారా. మా నాన్న జైల్లో ఉంటే మన ఇంట్లో వాళ్ళు కూడా వచ్చేదానికి భయపడినారు. ఎందుకంటే మా నాన్న ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్ లోపల మింగబెట్టిన చరిత్ర మంది. సరే, ఇప్పుడు ఇన్ని లోడుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. సరే, నువ్వు నీ పనులు హోటల్ గేట్లు మొత్తం బుక్ చేసిపారు, మొత్తం ఎక్కడనే కానీ మాట రాకూడదు. ముఖ్యంగా మనకు అస్సాం వాళ్ళ కాడ అసలే మాట రాకూడదు. సరే మరి జాగ్రత్త అయితే. సరే మరి ఉంటా, పోయచ్చా? సరే, నాకు మళ్ళీ పనుడు బాయ్.